సినిమా సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా వాళ్ళ సినిమాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, వ్యక్తిగత విషయాలు కావచ్చు, అందులోనూ సొసైటీలో జనరల్గా జరిగే విషయాల గురించి కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి మన స్టార్ హీరోస్ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని సమయానికి తగ్గట్టుగా సందర్భంగా ప్రతిస్పందిస్తూ ఉంటారు. అలా తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ సోషల్ వెల్ఫేర్ కాజెస్ మీద ఎక్కువగా రియాక్ట్ అయ్యే హీరో మన జూనియర్ ఎన్టీఆర్ గారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి త్రుటిలో తప్పిన ప్రమాదం. ఒక్క రోజు గనక అక్కడే ఉండుంటే ఆయన పరిస్థితి ఎలాగ ఉండేదో వర్ణనాతీతం అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఓ విషయం ఇప్పుడు మన ఎన్టీఆర్ గారి అభిమానులను మాత్రమే కాదు, Tollywood ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే జూనియర్ ఎన్టీఆర్ గారు గత కొన్నాళ్లుగా జరుపుకుంటున్న షూటింగ్ దేవర. అయితే ఈ సినిమా షూటింగ్ నేపథ్యంలో ఆయన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, ఇటు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నట్లుగా ఉంటుంది అనుకుని భార్య మరియు ఇద్దరు పిల్లలతో కలిసి దేవరాజ్ సినిమా షూటింగ్లో భాగంగా ఫ్యామిలీని తీసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే దేవరాజ్ సినిమా షూటింగ్ జపాన్లో జరుగుతున్న నేపథ్యం, పైగా జూనియర్ ఎన్టీఆర్ గారికి జపాన్తో విడదీయరాని అనుబంధం. దానికి గల కారణం RRR cinema world wide release అవ్వడం, అందులోనూ జపాన్లో రిలీజ్ అయి అక్కడి జపనీయులని బాగా ఆకట్టుకోవడం, దాదాపు 140 మిలియన్ ఎయిమ్స్ ని కలెక్ట్ చేయడంతో జపనీస్ కి జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమాన హీరోగా మారిపోయారు. దాదాపు అక్కడ 15 రోజుల పాటు ఉండడం, RRR cinema ప్రమోషన్స్లో పాల్గొనడం, అక్కడ జపనీస్తో కలిసి గడపడం, ఆ సినిమాని అందరితో కలిసి ఎంజాయ్ చేయడం జరిగింది. అలా ఈసారి దేవరాజ్ సినిమా షూటింగ్ కూడా కొన్ని రోజుల పాటు జపాన్లో చిత్రీకరించడం. అయితే ఎక్కడైతే జపాన్లో జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమా షూటింగ్ జరుపుకొని ముగించుకొని హైదరాబాద్కి రావడం, అదే ప్లేస్లో భీకరమైన భూకంపం రావడం జరిగింది. జపాన్లో ఇప్పుడు భూకంపం ప్రపంచాన్నంతా అల్లకల్లోలం చేస్తున్న సంఘటన. అయితే ఎక్కడైతే తాను షూటింగ్ జరుపుకొని దాదాపు 8 రోజుల పాటు ఉన్నానో అక్కడే ఇలాంటి సంఘటన జరగడం, పైగా అక్కడి దృశ్యాలు తనని హృదయ విదారకంగా చేశాయని జపనీయులు త్వరగా ఈ విషాదకరమైన సంఘటన నుంచి, ఈ న్యాచురల్ డిజాస్టర్ నుండి తేలుకునే గుండె నిబ్బరాన్ని ఇవ్వాలి, మనందరం వాళ్ళకి మానసిక ధైర్యాన్ని అందించాలి అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు షేర్ చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక మన ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే అదృష్టం కొద్దీ మన ఎన్టీఆర్ గారు ముందే వచ్చేశారు, ఒక్కరోజు గనక అక్కడే ఆగి ఉండుంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవారో కదా అంటూ అందరూ జూనియర్ ఎన్టీఆర్ గారికి కమెంట్స్ పెడుతూ మీరు ఎప్పుడూ సేఫ్గా క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్న వాళ్ళే. అసలే సినిమా రంగంలో ఎన్నో విషాదకరమైన సంఘటనలు, మరోపక్క షాకింగ్ సంఘటనలు ఏర్పడుతున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారు షేర్ చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.